ప్రాచీన వైద్య విధానం ఆయుర్వేదం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం లభిస్తుందని ప్రభుత్వ విప్ గణబాబు అన్నారు. రైల్వే న్యూ కాలనీలోని శ్రీకన్య థియేటర్ సమీపంలోని నూతనంగా నెలకొల్పిన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ ను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ ఆసుపత్రిలో అనేక దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద, సిద్ధ, పంచకర్మ చికిత్సలను అందుబాటులోకి తెచ్చారు.
ఆయుర్వేదం భారతదేశానికి చెందిన ప్రాచీన వైద్య విధానం. వివిధ రకాల మూలికలు, సుగంధ ద్రవ్యాలు ఉపయోగించి ఈ చికిత్సను చేస్తారు. ఈ విధానంలో అనేక దీర్ఘకాలిక మొండి వ్యాధులకు పరిష్కారం లభిస్తుంది. పంచకర్మ విధానంలోనూ అనేక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. తమిళనాడు సాంప్రదాయ పురాతన వైద్య విధానం సిద్ధ కూడా భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతోంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేద, సిద్ధ, పంచకర్మ ట్రీట్మెంట్లతో సేవలందించేందుకు అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ విశాఖలో అందుబాటులోకి వచ్చింది. రైల్వే న్యూ కాలనీ రోడ్లోని శ్రీకన్యా థియేటర్ సమీపంలో దొండపర్తి ఏరియాలో నూతనంగా నెలకొల్పిన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ను ప్రభుత్వ విప్ గణబాబు ప్రారంభించారు. ఆసుపత్రిలో చికిత్స అందించే గదులు, ఫార్మసీ, డాక్టర్ ఛాంబర్ను ప్రారంభించారు. ఆయుర్వేద వైద్యంలో అనుభవజ్ఞులైన డాక్టర్ కిలపర్తి వాసంతి ఆధ్వర్యంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి సంపూర్ణ ఆరోగ్యానికి ప్రత్యేక చికిత్స అందిస్తున్నారు. ఈ ఆసుపత్రిలో మోకాళ్ల నొప్పులు, సయాటికా, కీళ్లవాతం, పక్షవాతం, షుగర్, బీపీ, చర్మ వ్యాధులు, హార్మోన్ సమస్యలు, స్త్రీల సమస్యలు, సంతానలేమితో పాటు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు, దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద, సిద్ధ, పంచకర్మ ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రాచీన వైద్య విధానం ఆయుర్వేదం భారతదేశ కీర్తి అని ప్రభుత్వ విప్ గణబాబు అన్నారు. ఈ వైద్యం ద్వారా ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులకు పరిష్కారం లభిస్తుందని అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ అందిస్తున్న సేవలను వినియోగించుకోవాలని కోరారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు, థెరపీల ద్వారా ఆయుర్వేద సిద్ధ వైద్యాన్ని మేళవించి చక్కని పరిష్కారం ఇస్తామని ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ వాసంతి తెలిపారు. అందరికీ అందుబాటులో వైద్య సేవలుంటాయని, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు తమ ఆసుపత్రిని సందర్శించాలని కోరారు.
Amrutha Ayurveda Siddha hospital Visakha నగరంలో ఈరోజు ఇనాగ్రేట్ కాబడింది. ఒక ప్రాచీనమైనటువంటి వైద్య చికిత్స, ముఖ్యంగా భారతదేశ సంపదనే చెప్పాలి. ఈ మధ్యకాలంలోనే యోగాని ఏ రకంగా ప్రమోట్ చేయబడిందో ప్రపంచానికి, ఈ ఆయుర్వేదం అన్నా ప్రధానంగా సిద్ధాన ఇవన్నీ కూడా మన పూర్వీకుల నుంచి, ముఖ్యంగా భారత సంతతి నుంచి పుట్టుకొచ్చినటువంటి వైద్యం. ఇప్పటికీ కూడా ఒకవైపు అలోపతి ఉన్నప్పటికీ కూడా ఈ ఈ వైద్యానికి ఎక్కువ పూర్వం నుంచి అవగాహన ఉన్నటువంటి అనేక కుటుంబాలు, ఆయుర్వేదం పట్ల అవగాహన ఉన్నటువంటి వారు వీటికి రావడం, ఎన్నో ఆర్థోకు సంబంధించిన కానీ ఇతరత్ర సంబంధించినటువంటి దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కాని సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళకి ఇదొక సదుపాయం. ఎక్కువగా కేరళ వెళ్ళాలి, కేరళ వైద్యం అని అంటూ ఉంటారు. సో కేరళ, తమిళనాడు ఇట్లా సౌత్ ఇండియాలోనే ఎక్కువ మంది వీటిని వీటి ద్వారా చాలామందికి ఉపశమనం కలిగేటువంటిది. ఇప్పుడు బెస్ట్ ట్రైన్డ్ హాస్పిటల్గా ఈరోజు డాక్టర్ గారు కూడా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ గారు ఇక్కడ ఈ అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ని మన న్యూ కాలనీలో ప్రారంభించుకోవటం డెఫినెట్గా ఇది ఒక పెద్ద సదుపాయం విశాఖ వాసులకి. ఎక్కడికో సుదూర ప్రాంతం వెళ్ళి వైద్యం చేసుకునే బదులు మన ప్రాంతంలో, మన నగరంలో ఈ ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
నమస్తే, I'm doctor Vasanthi, Ayurvedic physician. ఈరోజు అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ దొండపర్తి ఏరియాలో గణబాబు గారు మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రారంభించడం జరిగింది. మన యొక్క అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎన్నో దీర్ఘకాలిక రోగాలైనటువంటి ఆస్తమా, సైనసైటిస్, మోకాల నొప్పులు, సయాటికా, సోరియాసిస్, ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులకు మనము శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపించగలుగుతున్నాము. ఇక్కడ ఆయుర్వేద మరియు సిద్ధ రెండిటిని మనం కంబైన్ చేస్తూ ట్రీట్మెంట్ అనేది అందించడం జరుగుతుంది. మనం మందులతో పాటు పంచకర్మ ట్రీట్మెంట్స్ అయినటువంటి మనము వస్తి, వమనం, విరేచనం ఇటువంటి ఎన్నో పంచకర్మ ట్రీట్మెంట్స్ని, ఎక్స్టర్నల్ ఇంటర్నల్ థెరపీస్ని కూడా మనం అందించడం జరుగుతుంది. ఇది దీర్ఘకాలికమైనటువంటి మొండి వ్యాధులకు సంబంధించినటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కారం. చాలామంది అనుకుంటారు మనం అల్లోపతి మందులు వాడుతున్నాం కాబట్టి ఇటువంటి థెరపీస్ కానీ మందులు కానీ తీసుకోవచ్చా లేదా అని చెప్పి చాలామంది సందేహిస్తూ ఉంటారు. మీకు అటువంటి సందేహాలు ఏది అవసరం లేదండి. మీరు తీసుకునేటటువంటి అలోపతి మందులు, బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు, థైరాయిడ్ టాబ్లెట్స్ వాటన్నిటినీ తీసుకుంటూ కూడా మన యొక్క ఆయుర్వేద సిద్ధ మందుల్ని మనము ఎటువంటి డౌట్ లేకుండా మనం వాడవచ్చు. దీనికి మన యొక్క అలోపతి మెడిసిన్స్కి మధ్యలోని మనం ఒక టెన్ మినిట్స్ గ్యాప్ తీసుకొని మీరు ఈ మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు. చాలామందికి ఉండేటటువంటి డౌట్ ఏంటంటే సిద్ధ అనేది ఏంటి? సిద్ధ అంటే ఏంటంటే ఇది ఒక తమిళనాడు ట్రెడిషనల్ వైద్య విధానం.
మనకి సిద్ధులు అనేవారు పద్దెనిమిది మంది. వారు ఇది ఒక ట్రెడిషన్ ప్రకారంగా, వారి యొక్క ఫ్యామిలీ ట్రెడిషన్ ప్రకారంగా తమిళనాడులోని చాలామంది ఇటువంటి సిద్ధ వైద్య విధానం అనేది అందుబాటులోకి వచ్చింది. మనకి ఆయుర్వేదం అనేది ప్రాచీన పురాతన గ్రంథాల్లో ఉన్నటువంటి అథర్వణ వేదం యొక్క ఉపవేదమే ఆయుర్వేదం. ఈ రెండింటిని మనకి కంబైన్ చేస్తూ, అంటే మనం హెర్బల్ మెడికేషన్తో పాటు మెటల్ అండ్ మినరల్ ప్రిపరేషన్స్ కూడా వీటన్నిటిని కంబైన్ చేస్తూ ట్రీట్మెంట్ అనేది అందించడం జరుగుతుంది. చాలామంది ఏంటనుకుంటారంటే మనకి ఆయుర్వేద మందులు అనేవి వేడి చేస్తాయి, ఇవి మనం ఏవైనా మందులు వాడేటప్పుడు వాడకూడదు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఆయుర్వేద మందులు అనేవి వారి యొక్క వ్యాధికి పథ్యం అనేది ఉంటుంది తప్ప మందులకి ఎటువంటి పథ్యం అనేది అవసరం లేదు. ఈ మందులు వాడేటప్పుడు ఇది తినొచ్చు, ఇది తినకూడదు అనేవి పథ్యం అనేది ఎటువంటిది ఉండదు. కానీ వారి వ్యాధి అనేది, అంటే ఇప్పుడు సపోజు మనకి జలుబు చేస్తే మనం ఐస్ క్రీమ్ని ఎట్లా అయితే అవాయిడ్ చేస్తామో అలాగే వారి వ్యాధికి అనుసరించి మనం అవాయిడ్ చేయడం జరుగుతుంది తప్ప మందులు వాడుతున్నారు కాబట్టి వాటిని తినొద్దు అనేది అయితే మాత్రం ఎటువంటిది లేదు.
దొండపర్తి ఏరియాలో నెలకొల్పిన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ప్రభుత్వ విప్ గణబాబును ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో డాక్టర్ రమ, డాక్టర్ ఉమాదేవి, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.